ఉద్యోగ విరమణ బకాయిలు చెల్లించలేదని నిరసన. ఓట్ల కోసం కాంగ్రెస్ నాయకులు రావద్దని ఫ్లెక్సీ. కేంద్ర మంత్రి సంజయ్ సంఘీభావం కూడా. సో మీరు చూసుకుంటే కార్పొరేషన్లో విశ్రాంత ఉద్యోగుల వినూత్నంగా నిరసన తెలిపారు. రాత్రి స్థానిక భగత్ నగర్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రచారం నిర్వహిస్తుండగా విశ్రాంత ఉద్యోగుల సంఘం నాయకులు ఆయన్ని కలిసి తమ ఇళ్లకు రావాలని ఆహ్వానించారు. మంత్రి అక్కడికి వెళ్ళగా సంఘం నాయకుడి ఇంటి గేటుకు ఓ ఫ్లెక్సీ కట్టి ఉంది. ఈ ఇల్లు 2024లో ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగిది. రిటైర్ అయ్యి 23 నెలలు గడిచినా బకాయిలు ఇవ్వలేదు. మనోవేదనతో రాష్ట్రంలో 61 మంది రిటైర్డ్ ఉద్యోగులు చనిపోయినా ప్రభుత్వంలో చలనం లేదు. దయచేసి అర్థం చేసుకోండి అని ఆ ఫ్లెక్సీపై ముద్రించారు. దీనిపై బండి సంజయ్ స్పందిస్తూ బారాస తరహాలోనే రేవంత్ రెడ్డి పాలన నడుస్తుందని మండిపడ్డారు. విశ్రాంత ఉద్యోగులు బాధపడవద్దని, ఆరోగ్యం కాపాడుకోవద్దని, అంటే పాడు చేసుకోవద్దని కోరారు. మార్చిలోపు బకాయిలు ఇవ్వకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంపై యుద్ధం ప్రకటిస్తామని హామీ ఇచ్చారనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి వారైతే కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.